పాపకైతే అస్సలు హెల్త్ బాగాలేదు, చాలా అంటే చాలా. ఇప్పుడు దాకా వామిటింగ్ కూడా చేసుకుంది. నాకు చెప్పు నాన్న, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
వద్దు వద్దు
అమ్మో.
వద్దు వద్దు బాబా, వద్దు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే వ్లాగ్ ఇది. అయితే సండే వ్లాగ్ ఏం లేదు, ఒక చిన్నది అంతే. మొదటిగా నా ఛానల్ని సబ్ చూసేవాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సండే అండి. అయితే నేను సండే చర్చ్కి వెళ్ళలేదు. పాపకి చాలా అన్హెల్దీగా ఉంది. నైట్ అంతా చాలా ఇబ్బంది పడిందని చెప్పి నేను ఇంకా నైట్ నిద్రపోలేదు, వామిటింగ్స్ అయినాయి. మా పాపకి ఫోర్ ఇయర్స్ అంటే త్రీ ఇయర్స్ అనమాట. ఇంకా ఆమెకి చాలా అన్హెల్దీ అన్హెల్దీగా ఉంది అస్సలు. ఇంకా జ్వరం వచ్చింది, తర్వాత వామిటింగ్ చేసుకుంది. అసలు తనకి ఏమవుతుందో తనకే లేకుండా అయింది. చాలా టైం అయింది, నిద్ర కూడా పట్టలేదు. మమ్మీ వాటికి వామిటింగ్ వస్తుంది, వామిటింగ్ వస్తుంది మమ్మీ అని చెప్పింది. ఇంకా నైట్ అంతా నైట్ నైట్ అంతా ఇంకా అలా ఉండడం వల్ల అయితే ఇంకా మేము చర్చికి వెళ్ళలేకపోయాము. ఇంకా అంటే ఆ పరిస్థితుల్లో చిన్నపిల్లల్ని తీసుకొని ఎలా అని చెప్పేసి ఇంకా ఆమె స్లీప్లోనే ఉంది. చూసేద్దాం. అనుకుంటున్నాడండి. అసలు ఇంకా నైన్ అవుతున్నా ఏం చేయలేదు. ఒక్క టీ పెట్టుకొని తాగాను అంతే, ఇంకేం చేయలేదు. ఇంకా పాప అయితే పడుకుంది. ఇంక ఇదండి. ఇంకా ఈరోజైతే ఏం చేయలేదు. మా వారు మార్నింగే అంటే తను నైట్ అంతా తను కూడా చూసుకున్నాడు. సెవెన్ థర్టీ వరకు ఉండి తనకి ఇంకా ఎందుకంటే షూట్ ఉంది, తను ఒక ఫోటోగ్రాఫర్ కాబట్టి ఇంకా తనకు షూట్కి టైం అవుతుంది చెప్ టైం అవుతుంది. మనం ఎంత ఆగినా వాళ్ళు, మనం ఆల్రెడీ ముందే బుక్ చేసుకుంటాం కాబట్టి ఆల్రెడీ మనం బు బుక్ చేసుకుంటాం కాబట్టి ఇంకా మనం రానన్నా కుదరదు కాబట్టి వెళ్ళాడు. పాప అయితే చాలా నీరసంగా ఉంది. ఈరోజు యాక్చువల్గా సండే వాళ్ళ కోసం నేను ఎంతో చేయాలనుకున్నా, అనుకోకుండా ఇలా పాపకు బాగాలేదు. అయినా ఏం పర్వాలేదు, మనం రేపైనా మన పిల్లలు బాగుంటే మనం బాగుంటాం. పిల్లల కోసం ఏమైనా చేస్తాము. ఆమె అయితే ఒక్క క్షణం విడిచిపెట్టడం లేదండి. నా దగ్గరే ఉండు మమ్మీ, నా దగ్గరే ఉండు మమ్మీ అని. ఇంకా చిన్న పిల్లలైనా అంతే కదండి. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు ఏం లేదండి. ఇంకా నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చూసి నా ఛానల్ని కూడా మీరు ప్రోత్సహించండి. ఇప్పటి నుంచి డైలీ బ్లాగ్స్ అనేవి నేను డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను. ఈరోజు సండే బ్లాగ్ అయితే ఇంతేనండి. పిల్లలకి ఆరోగ్యం బాగాలేదు.